Hi Vinu. Power of silence, నిశ్శబ్దం అందరూ ఇష్టపడతాం కదండి. చెప్పడానికి చాలా అందంగా ఉంటుంది కానీ మనం ఎవరు పాటించం. ఈరోజు ఏంటంటే నిశ్శబ్దంగా ఉంటే వినగలం. దీనికి రిలేటెడ్గా ఒక స్టోరీ చెప్తాను మీకు. ఒక ఊర్లో ఒక రైతు ఏం చేస్తున్నాడంటే పొలం దున్నుతున్నాడు. దున్నుతుండగా చాలా డ్రైగా ఉంది, ఎండలు. ఇలా దున్నుతుండగా ఏంటంటే మట్టి ఫుల్ పైకి కిందకి ఫుల్ ఆ ఏరియా అంతా మట్టి, చాలా దుమ్ము ఎక్కువగా ఉంది. సో దున్నుతుండగా ఈ రైతు ఒకటి అబ్జర్వ్ చేశాడు. తనకి ఏంటంటే వాళ్ళ తాతగారు ఇచ్చిన విలువైన ఒక వాచ్ మిస్ అయిపోయింది. వాచ్ ఎక్కడో మిస్ అయిపోయింది. రైతు ఆ ఏరియా అంతా వెతికాడు, ఎక్కడా దొరకలేదు. ఎంత దుమ్ము ధూళి అంతా ఉంది కదా, ఎక్కడా కనిపించలేదు. బాధపడుతూ, అయ్యో నాకు చాలా విలువైన వాచ్, చాలా అనుబంధం ఉన్న వాచ్, మా కుటుంబ గౌరవానికి చెందిన వాచ్, యాక్చువల్గా అది మా తాతగారు ఇచ్చిన వాచ్ మిస్ అయిపోయిందని బాధపడుతూ రైతు కూర్చున్నాడు. కూర్చొని ఉండగా కొంతమంది కుర్రగాళ్ళు, సమ్మర్ సమ్మర్ కదా, వేసవి సెలవులు, ఆడుకోవడానికి పొలంలో ఆడుకోవడానికి, నీటిలో ఈత కొట్టడానికి, మామిడికాయలకి రాళ్ళు ఇసరడానికి, ఇలా రకరకాలుగా వాళ్ళ యాక్టివిటీస్తో వాళ్ళు గుంపుగా వచ్చారు. వచ్చి చూస్తే పెద్ద ఆయన కూర్చొని విచారంగా ఉన్నాడు. తాత ఏంటి నువ్వు బాధపడుతూ ఉన్నావు, ఏంటి ఏమైంది తాత అని అడిగితే, ఏం చెప్పమంటావు అమ్మా, నాకు అతి విలువైన వాచ్, నాకు మా తాతగారు ఇచ్చిన వాచ్ మిస్ అయిపోయింది, ఇక్కడెక్కడో పడిపోయింది అన్నాడు. పిల్లలు అన్నీ హెల్పింగ్ నేచర్ కదా, పిల్లలు నువ్వు కూర్చో తాత మేము వెతుకుతామని చెప్పి పిల్లలు స్పీడ్ స్పీడ్గా అంతా ఏరియా అంతా వెతకడం మొదలుపెట్టారు. వెతికి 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 అరగంట పట్టింది. దుమ్మ అంతా లగ్గొట్టారు కానీ వాచ్ దొరకలా. సో వీళ్ళు ఏమన్నారు, ఇంక మేము వెళ్ళిపోవాలి, మా ఇంటికి వెళ్ళిపోవాలని పిల్లలు వెళ్ళిపోయారు. ఆ పెద్ద ఆయన అలా కూర్చొని విచారంగానే ఉన్నాడు. పాపం ఆయన మనసుకి వాచ్ పోయిందనే బాధ అలా ఉండిపోయింది. అప్పుడు ఒకే ఒక అబ్బాయి సింగిల్గా నడుచుకుంటూ అటు వచ్చాడు, ఒంటరిగా వచ్చాడు. వచ్చి ఏం తాత ఒంటరిగా కూర్చున్నా, ఏంటి విషాదంగా కూర్చున్నావు అంటే సేమ్ చెప్తాడు వాచ్ పోయిందని. ఈ బాబు అంటాడు, ఉండు తాత నువ్వు కూర్చొని నేను వాచ్ వెతుకుతా అన్నాడు. అని చెప్పి ఈ అబ్బాయి వాచ్ వెతకలేదండి. ఇక్కడ ఏంటంటే గమ్మత్తు ఏంటంటే ఆ అబ్బాయి ఎక్కడ పోయింది అని అడిగాడు. ఆ ఏరియా రైతు చూపించగానే అబ్బాయి ఏం చేస్తాడంటే ఏం చేయకుండా అక్కడ కూర్చొని ఉన్నాడు. కొంత టైం కూర్చున్న తర్వాత వాచ్ తీసుకొచ్చి పెద్ద ఆయన చేతిలో పెట్టాడు. ఎలా ఈ వాచ్ ఇచ్చాడని చెప్పగలరా మీరు? వీడియో చూస్తున్న మీరు ఏమైనా చెప్పగలరా? మీరు ఆలోచించండి. ఎస్, కొంతమంది క్యాచ్ చేసి ఉంటారు. That is silence. నేను చెప్పాను, ఒకే బాబు ఏం చేయలేదు, కూర్చొని ఉన్నాడు. సో ముందులా గుంపుగా సౌండ్ చేయలేదు. వీళ్ళు ఏం చేశారంటే ఈ బాబు కూర్చొని ఆ టిక్లింగ్ సౌండ్, వాచ్ యొక్క టిక్ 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 సౌండ్ని లిసన్ చేశాడు, గమనించాడు. సో ఏంటంటే ఆ సౌండ్ వినగానే ఎక్కడుందో వెళ్ళి ఆ వాచ్ని వెతికి తీసుకొచ్చి ఆ పెద్దానికి ఇవ్వడం జరిగింది. సో ఈ కథ మనకి చాలా విషయాన్ని నేర్పిస్తుంది. ఏంటంటే మన జీవితంలో మనం కూడా ఇంతేనండి, నిశ్శబ్దాన్ని మనం ఎంజాయ్ చేయం. సైలెన్స్ అనేది మనకి ఇష్టం ఉండదు. లిసనింగ్ పవర్ తగ్గిపోయింది.
మనం ఏంటంటే ప్రీ కన్సీవ్డ్ నోషన్, ఎవరైనా ఏదైనా చెప్తుందంటే అది వినం, మనకి తెలుసు అనే భావంతో మనం ఏంటంటే ముందుగా ఉంటాం. సో దీనివల్ల ఏమవుతుందంటే చాలా విషయాలు మనం మిస్ అవుతున్నాం, జీవితంలో ఆనందాన్ని మిస్ అవుతున్నాం, చాలా రకరకాల సౌండ్స్ మిస్ అవుతున్నాం. అదేవిధంగా మనం చేసేది ఏంటంటే జీవితంలో మంచి మంచి అనుభూతులు మిస్ అవుతున్నాం. ఒకసారి లిస్నింగ్ పవర్ని మనం పెంచుకోవాలి. ఏంటంటే దీనికి ఇంకో ఉదాహరణ ఇవ్వడానికి ఏంటంటే నా దగ్గర ఉన్నది, మీకు జ్యూస్ తెలుసు కదా, యూదులు ప్యాలెస్టైన్, ఇస్రాయల్ దేశాల్లో ఉంటారు జూదులు. యూదులు ఏంటంటే యూదుల్లో ఒక నేచర్ ఉందండి. ఆ నేచర్ వల్ల వీళ్ళు ఏంటంటే లోకంలోనే నెంబర్ వన్ వీళ్ళు. మీరు మీ యొక్క ఫేస్బుక్ సీఈఓ అవ్వచ్చు, యాపిల్ ఫౌండర్ అవ్వచ్చు, లేకపోతే సక్సెస్ఫుల్ పర్సనాలిటీస్ ఎవరిని తీసుకున్నా సరే లోకంలో వాళ్ళంతా జూ కమ్యూనిటీ నుంచి వచ్చిన వాళ్ళే. ఒక రీసెర్చ్ జరిగింది, వీళ్ళు మాత్రమే ఎందుకు ఇంత రిచ్ అవుతున్నారు, ఇంత సక్సెస్ అవుతున్నారు అని రీసెర్చ్ చేయడం జరిగింది. దాంట్లో తేలింది ఏంటంటే వీరి యొక్క మత గ్రంథంలో క్షమ అని ఒక పదం ఉంది. క్షమ అంటే ఏంటంటే లిసన్ అని, విను అని. ఇప్పుడు మన మత గ్రంథంలో ఏమైనా ఉంటే మనం అది పాటిస్తాం కదా, వీళ్ళకి ఆ నేచర్ చిన్నప్పటి నుంచే డెవలప్ అయిందండి. సో ఏంటంటే వీళ్ళు మంచి లిసనర్స్. ఒకటి మీకు ఏమర్థమైంది, లిసనింగ్ అనే మనకు ఒక క్వాలిటీ ఉంటే మనం సక్సెస్ సాధిస్తామన్నది మనకి ఈ యొక్క కమ్యూనిటీ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం అండి. సో ఏం చెప్తున్నానంటే సైలెన్స్ is more powerful. మనం సైలెంట్గా ఉండి వింటే సక్సెస్ సాధించగలం, మిగతా వాళ్ళకి అవకాశం అండి. మనం కన్సీ ప్రీ కన్సీవ్ నోషన్స్లోకి వెళ్ళిపోయి నాకు తెలుసు నేను చేయగలను అనే ఆత్మవిశ్వాసాన్ని కొంచెం పక్కన పెట్టి వినటానికి ఒక మనసు ఇవ్వండి. సో ఈ స్టోరీలో ఆ బాబు ఆ వాచ్ని ఎలా తీసుకొచ్చి ఇచ్చాడు అన్నది ఇంపార్టెంట్. అర్థమవుతుందండి? So that is the power of listening అండి. All the best. Thank you.